ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నిన్ను హెచ్చరిస్తున్నా కూడా నా మాట లెక్క చేయకుండా మసులుకుంటున్నావు. ఇది చివరిసారి, వినకపోతే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను చెప్పినటువంటి మాటలు వినకుండా లెక్క చేయకుండా నువ్వు ఇలా మసులుకుంటే మాత్రం చాలా ప్రమాదంలో పడిపోతావు బిడ్డ. నేను నేను హెచ్చరిస్తున్నాను. ఈ విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని పదే పదే చెప్తూ ఉంటాను. నా మాటలు అస్సలు లెక్క చేస్తేనే కదా నీ ప్రవర్తన చాలా మారిపోతుంది బిడ్డ. నీ ముందు ఒకలా మాట్లాడుతూ, నీ ముందు పొగుడుతూ మాట్లాడేవారి మాయలో చిక్కుకుంటూ వస్తున్నావు. నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండొచ్చు. కొందరు నీ మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా మాట్లాడుతూ ఉండవచ్చు. అయితే నీ మంచి కోరేవారు ఏదైనా సరే నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమని ముందుగా హెచ్చరించే ప్రయత్నం చేయవచ్చు. కానీ నువ్వు మాత్రం వారి మాటలు అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే అందరూ కూడా ఇంట్లో వారికంటే బయట వారిని ఎక్కువగా నమ్మి మోసపోతూ ఉన్నారు. అలా అని అందరూ ఒకే స్వభావమే కాదు, అందులో మంచి చెడు లక్షణాలు కూడా ఉన్నాయి. మనసుకు మాత్రం తొందరగా చెడ్డవారి మాటే తీపిలా నమ్మేలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండమని నిన్ను పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాను బిడ్డ. నీతో ఉండేవారు అందరూ కూడా పొగిడి నీ స్థాయిని పెంచేవారైతే మరికొందరు పొగడ్తలతో నిన్ను నిలువున ముంచేస్తారు. కాబట్టి అవకాశవాదులకి కాస్త దూరంగా ఉండమని చెప్తున్నాను. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజాలు మాట్లాడేవాడి నీచులుగా, అబద్ధం మాట్లాడేవారు మోసం చేసేవారు ఆప్తులుగాను మిగిలిపోతున్నారు. కాబట్టి మీ కుటుంబ సభ్యులను చిన్నచూపు చూడవద్దు బిడ్డ.
అని నీకు పదే పదే చెప్తున్నాను. అలాగని బంధాన్ని సైతం తక్కువ చేసి చూడవద్దు. వారు ఇచ్చే సూచనలు నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. గుర్తుంది కదా తల్లి, ఎంతో శ్రమించావు. జాలి కలిగినటువంటి నీ హృదయం, నలుగురు బాగుండాలని మంచి మనసు కలిగినటువంటి నీ స్వభావం ఇలా అవకాశవాదుల చేతిలో బందీగా మిగిలిపోకూడదు బిడ్డ అనేది నా బాధంతా. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయనడం చాలా నిజం. నీ జీవితంలో కూడా అదే జరిగింది కాబట్టి ఇప్పటికిప్పుడే కాస్త నీ పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు నువ్వు మరలా నువ్వు మోసగాళ్ళ చేతిలో చిక్కుని పోవద్దమ్మా. అయినా నేను నీకు చెప్పవలసినటువంటి అవసరం లేదేమో. ఎందుకో తెలుసా తల్లి, నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులను దాటుకుని ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నీకు చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసని నేను అనుకుంటున్నాను తల్లి. నీ జీవితం మెరుగుపరచమని ప్రార్థించావు. అలాగే నువ్వు కోరింది నీ జీవితాన్ని ఆనందమయం చేసుకునేందుకు అవకాశాన్ని కూడా ఇచ్చాను బిడ్డ. ఈరోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులను కూడా నువ్వు కూడా నీ చుట్టూ ఉన్న రోజులను కూడా చూసావు. నీ చుట్టూ ఉన్న మనుషులు చూసావు. అలాగే నీకు నువ్వు ఒంటరిగా గడిపినటువంటి క్షణాలను, అనుభూతిని కూడా పొందావు. కాబట్టి మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా చూస్తూ ఉన్నావో అదే మనుషుల్లో మోసం కూడా ఉంటుందని తప్పకుండా గుర్తు చేసుకుని, అలాగే డబ్బు నీకు శాశ్వతం కాదని భ్రమలో తప్పకుండా నువ్వైతే ఒప్పుకుంటావు కదా. నీ కష్టాన్ని బాధ్యతగా ఖర్చు పెట్టాల్సినటువంటి కొన్ని బంధాలు ఉన్నాయి కదా, మరి వారి కోసం ఈ ధనం అనేది ఉపయోగపడుతుంది బిడ్డ. ఈ ధనం అనేది నీ దగ్గర ఈరోజు ఉండవచ్చు, రేపు నీ దగ్గర లేకపోవచ్చు. నీ కుటుంబంలో ఉన్న వారి తీరు నీ దగ్గర ధనం ఉన్నా లేకపోయినా ఒకేలా ఉంటుంది బిడ్డ. కానీ నీ దగ్గర నిన్ను పొగుడుతూ నీ చుట్టూ చేరినటువంటి అవకాశాలు మాత్రం ఏం చేస్తారో తెలుసు కదా. నువ్వు కింద పడిపోతే నిన్ను ఏమాత్రం పట్టించుకోరు, పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. కాబట్టి నీ ముందు మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. వారి విషయంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ కుటుంబంలో వారు నీకు ఎంతో గౌరవాన్ని అలాగే ప్రేమని పంచుతున్నారు. మరి నీవు కూడా వారిపై అంతే ప్రేమని గౌరవాన్ని చూపించవలసినటువంటి బాధ్యత నీపైన ఉంది కదా. ఎందుకంటే వారికి నీతో ఎంత గౌరవం ఉందో నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు మాత్రం వారిని చులకన భావంగా అలాగే అగౌరవపరుస్తూ ఉంటున్నావు కదా. అది నీకు చాలా చాలా తక్కువ విషయమేమో. కానీ నీ జీవితంలో అలాంటి బంధాలను మాత్రం ఒక్కసారి కోల్పోతే మళ్ళా వాటిని తిరిగి పొందాలంటే ఎన్నో రోజులు కాదు, కొన్ని యుగాలు దాటినప్పటికీ కూడా నువ్వు మళ్ళా ఆ జీవితాన్ని, ఆ రోజుల్ని, ఆ బంధాన్ని తిరిగి పొందలేకపోవచ్చు బిడ్డ. కాబట్టి ఉన్నటువంటి సమయాన్ని, ఉన్నటువంటి జీవితాన్ని చక్కగా వినియోగించుకుంటూ నీకు ఇచ్చినటువంటి భగవంతుడు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అందరి మన్నల్ని పొందుతూ ఆనందంగా నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులు చేస్తూ సత్య మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నిన్ను నేను చూస్తూ మురిసిపోతూ ఉండాలని కదా ఈ బాబా కోరిక. నా బిడ్డలు ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా ఎవ్వరి ముందు కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి తీసుకురాను. అలాగే వారికి ఏదైనా కష్టం వచ్చినా కూడా నేను చూస్తూ ఊరుకోను. వారికి కావలసినటువంటి సహాయం నా నుంచి ఎప్పుడు కూడా లభిస్తుంది. నువ్వు ఒక్కోసారి ఎంత బాధపడేవాడు కదా, అలాగే ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడిపేవాడివి. నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచమని, అలాగే వారి కోసం నువ్వు చేస్తున్నటువంటి కష్టం శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది కదా. ఏదో ఒక విధంగా నన్ను ఆదుకో బాబాని ఎన్నోసార్లు నా ముందు నువ్వు ప్రార్థించావు. నీ ప్రార్థన ఫలించింది. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కింది బిడ్డ. మరి ఆ తర్వాత కూడా ఇప్పుడు నువ్వు జాగ్రత్త పడవలసినటువంటి సమయం అయితే ఇలా నీకు వచ్చినటువంటి ధనాన్నంతా కూడా చేజార్చుకుంటూ అవకాశవాదు చేతుల్లో బలైపోకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్ళు వచ్చినా నీ కుటుంబంలో ఉన్నవారే నిన్ను ఆదుకుంటారు బిడ్డ. నీ కుటుంబంలో ఉన్నవారు ఇప్పుడు నిన్ను తిడుతున్నారని, నిన్ను ఏదో ఒకటి అంటున్నారని నువ్వు బాధపడద్దు. వారు ఏం చేసినా, వారు నీకు ఏది అన్నా నువ్వు జీవితంలో ఇంకా ఉన్నత స్థానంలో ఉండాలని వారు ఏదో ఒకటి అంటారు బిడ్డ. నువ్వు ఉన్నత స్థానంలో ఉంటే నిస్వార్థంగా ఆనందించే వారిలో నీ కుటుంబం మొదటి స్థానంలో ఉంటుంది. కాబట్టి బిడ్డ, అలాంటి కుటుంబం నిన్ను ఇప్పుడు తిడుతున్నారని, బాధ పెడుతున్నారని దూరం చేసుకోవద్దు. నీ చుట్టూ ఉండే స్నేహితులు కానీ, అంటే నేను అందరూ అనడం లేదు బిడ్డ, కొంతమంది స్నేహితులు కానీ నీ ఇరుగు పొరుగు కానీ ఎవరైనా సరే నిన్ను పొగుడుతూ ఉండి నిన్ను ఇంకా ఇంకా క్రిందకు తొక్కేయాలని చూస్తున్నారు. నీ ముందు నిన్ను పొగుడుతూ మంచిగా మాట్లాడుతూ నీ గుట్టు, నీ విషయాలు, నీ రహస్యాలు అన్నీ కూడా తెలుసుకొని అది నీ వెనక గోతులు త్రవ్వుతూ అందరికీ కూడా పంచేటటువంటి స్వభావం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు బిడ్డ. అలాంటి వ్యక్తులకి కాస్త దూరంగా ఉండు. అందుకే బిడ్డ, నీ తండ్రిగా నిన్ను పదే పదే ప్రేమతో హెచ్చరిస్తున్నాను. నా మాట కాదనవని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.